అన్నా అన్నా
శ్రీ మదమంచిపాటి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో జక్కిరెడ్డి చిన్నసుబ్బారెడ్డి గారు, రెడ్డిపాలెం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా. అరుణాచలేశ్వర స్వామి ఆశీస్సులతో కల్లం రంగారెడ్డి మెమోరియల్ పిడపర్తి రిషికేష్ రెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ, గుంటూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఒకటవ రౌండ్ 250 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. జక్కిరెడ్డి చిన్నసుబ్బారెడ్డి గారు, రెడ్డిపాలెం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా. రిషికేష్ రెడ్డి గారు, పిడపర్తి రిషికేష్ రెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వాడు మా నాన్సీనుడా అత్తారు పక్కన వాడు నాయుడు వాడు
ఏసై ఆశీస్సులతో కొంచెం అచ్చయ్య గారు, ఆత్కూరు, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జక్కిరెడ్డి చిన్నసుబ్బారెడ్డి గారు, రెడ్డిపాలెం, కళ్ళం రంగారెడ్డి మెమోరియల్ పిడపర్తి రిషికేష్ రెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆదూరు కిషోర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. శుభోదయ యువజన సంఘం, మఠంపల్లి.
మరి ఇప్పుడే దెబ్బలు పోయి
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
4 పళ్ళకి 6 పళ్ళకి 15 నిమిషాలు. 4 పళ్ళకి 6 పళ్ళకి 15 నిమిషాలు.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. హుజూర్నగర్ సీనియర్ సివిల్ జడ్జి గారు శ్యామ్ సుందర్ గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఈ దగ్గరకు వచ్చి ఏడు మనలో
శ్యామ్ సుందర్ గారు హుజూర్నగర్ సీనియర్ సివిల్ జడ్జి గారికి స్వాగతం సుస్వాగతం.
పందెం నేనే ఉన్నామని
వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
రికమెండ్ చేసుకుని వచ్చారు. ఇద్దరు మన
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
తోలేదిరా.
5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది.
బిళ్ళ.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జక్కిరెడ్డి చిన్నసుబ్బారెడ్డి గారు, రెడ్డిపాలెం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా, కళ్ళం రంగారెడ్డి మెమోరియల్ పిడపర్తి రిషికేశ్ రెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి.
మందు లేదు, మందు
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. జక్కిరెడ్డి చిన్నసుబ్బారెడ్డి గారు, రెడ్డిపాలెం, నూజెండ్ల మండలం, 3 నిమిషములు ఉన్నది. పల్నాడు జిల్లా అరుణాచలేశ్వర స్వామి ఆశీస్సులతో కళ్ళం రంగారెడ్డి మెమోరియల్, పిడపర్తి రిషికేశ్ రెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గుంటూరు పొత్తు పొత్తు ఏంటంటే వేరే వాళ్ళు
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జక్కిరెడ్డి చిన్నసుబ్బారెడ్డి గారు, రెడ్డిపాలెం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా, కళ్ళం రంగారెడ్డి మెమోరియల్, పిడపర్తి రిషికేశ్ రెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 11వ జత వారు కొంచెం అచ్చయ్య గారు, ఆత్కూరు, దుర్గి మండలం, పల్నాడు జిల్లా వారి జత రావాలి, బయలుదేరి రావాలి.
ఒకటి నడుస్తుంది కాబట్టి మా పిల్లగాడు పేరు మా పిల్లగాడు మా ఊరని పోయినా తీసుకొచ్చిన అటు ఉంటుంది
వినాయకుడు ఇప్పుడు దాకా రెండు గారా
చూసి మరి ఎడిగారు.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 1 నిమిషము ఉన్నది.
ఎవరు మర్చిపోయినా.
ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 47 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి 30 సెకండ్లు ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మూడులో ఉంటాయి.
తిరిగి ఈ రౌండ్లో 47 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది.
100, 100, 110, 114 వెళ్తాయి.
హలో చిన్న, నేను మళ్ళీ చేస్తాను. బాగున్నావా? మనం పెట్టలేదుగా, మనం పెట్టలేదుగా, వేరే వాళ్ళకి ఇచ్చారు. వేరే వాళ్ళు ఛానల్ శివ పిలుస్తాను.
మనోళ్ళందరూ ఈ ఫార్మర్ జంక్షన్ ఈ
అవునా?
శ్రీ మదమంచిపాటి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో జక్కిరెడ్డి చిన్న సుబ్బారెడ్డి గారు, రెడ్డిపాలెం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా, అరుణాచలేశ్వర స్వామి ఆశీస్సులతో కళ్ళం రంగారెడ్డి మెమోరియల్ పిడపర్తి రిషికేశ్ రెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ, గుంటూరు వారి జత లాగిన దూరము 3604 అడుగుల 6 అంగుళములు. 3604 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ప్రవీణ్.